ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే పదిహేను బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? దేవుడు చెప్పెనా అని అడిగాను. వ్యాఖ్యానాంశం: దేవుడు చెప్పెనా? వ్యాఖ్యానాంశం: దేవుడు చెప్పెనా? వ్యాఖ్యానం: హవ్వ దేవుని మాటను సందేహించున్నట్లుగా చేశాడు సాతానుడు. దాని ద్వారా హవ్వ దేవునినే సందేహించినట్లు చేసినందున హవ్వ పతనము మొదలయ్యింది. దేవుని మాటను సందేహించడం ద్వారా ఆమె దేవునిని, ఆయన వారి పట్ల కలిగి ఉన్న మంచితనమును కూడా సందేహించింది. సాతాను ప్రభు విషయములో కూడా అదే వ్యూహమును అనుసరించి దేవుని వాక్యమును ఉపయోగించి ఆయన దేవునిపై ఆధారపడకుండా, విధేయత చూపకుండా మళ్లించుటకు ప్రయత్నించాడు అని మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మొదటి పది వచనాల్లో మనం చూడవచ్చు. సాతాను మన విషయంలో కూడా నేటికిని అదే చేస్తూ ఉన్నాడు. ఎట్లనగా, తాత్కాలికమైన సంతృప్తినిచ్చే సామాజిక న్యాయము, పరమత సహనము, వ్యక్తిగత హక్కులు వంటి వాదములతో మరులు కొల్పుచు మనలను ప్రలోభపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. విభజన వాదముతో కూడిన నేటి విద్యా విధానం అన్నిటినీ సందేహించమని నేర్పుతుంది. విశ్వాసం కంటే మానవ హేతుబద్ధతకే పెద్దపీట వేస్తుంది. జీవ పరిణామ క్రమ సిద్ధాంతములో అనేక లోపములున్నట్లు తెలిసినప్పటికీ అదే బోధింపబడుతుంది. ఇంకా ఇలాంటి అనేకమైన బోధలు కూడా జరుగుతున్నాయి. వీటన్నిటి లక్ష్యము ఒక్కటే, ఏమనగా దేవుని అధికారమును, ఆయన సార్వభౌమత్వమును ప్రక్కకు నెట్టివేసి మనుష్యుని ఈ విశ్వమునకు కేంద్ర స్థానములో ఉంచాలనేది దీని వెనక ఉద్దేశం. అయితే మన సృష్టికర్త, మన విమోచకుడు దేవుడే. సమస్తమును ఎరిగినవాడు ఆయన మాత్రమే. ఆయన మనలను జ్ఞానమునకు మించిన ప్రేమతో ప్రేమిస్తూ మనము నిజముగా ఆశీర్వదింపబడిన వారముగా ఉండునట్లు మనలను ఆశీర్వదించుటకు ఆశపడుతున్నాడు. మనలను మనము ఆయనకు పూర్తిగా లోపరుచుకొని ఆయన వాక్యమునకు విధేయత చూపినప్పుడు మాత్రమే ఆ ఆశీర్వాదములను సంపూర్తిగా అనుభవించగలం. పరిమితమైన మన అవగాహనా శక్తి వీటిని సందేహించినట్లు చేయవచ్చును. మానవ సంబంధమైన మన ఆలోచన విధానము మన హృదయములలో కొంత గందరగోళమును కలుగజేయవచ్చును. కొన్ని విషయములు సరైనవిగా అనిపించకపోవచ్చును. అయితే ఈ ఆలోచనలన్నీ మన ఆత్మలకు విరోధి వలననే కలుగుతున్నాయి అని గ్రహించాలి. అందుకే ఒక్కసారి హవ్వను జ్ఞాపకం చేసుకోండి. నిజమే, మనం గ్రహించలేని విషయాలు చాలా ఉన్నాయి. దేవుడు అనంతమైనవాడు. మన జ్ఞానము పరిమితమని జ్ఞాపకం చేసుకోవాలి. అందువలన మనము ఎప్పుడూ దేవుని గూర్చి గాని ఆయన మార్గములను గూర్చి గాని పూర్తిగా గ్రహింపజాలం. మనం గ్రహించలేని కొన్ని విషయములు ఉన్నప్పటికీ ఆయన వాక్యమును సందేహించి మనం విధేయత చూపవలసిన ఆయన వాక్యమును విమర్శించే ప్రయత్నం చేసినట్లయితే మనకేమీ దొరకదు. మనం సమస్తము పోగొట్టుకున్న వారమవుతాం. కాబట్టి మనము పరిపూర్ణమైన ఆయన వాక్యమును విశ్వాసముతో అంగీకరిద్దాం. దాని యందు నమ్మిక ఉంచుదాం. ఆయన వాక్యమునకు విధేయత చూపుచు దానిని హత్తుకొందాం. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.